రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నిక నిర్వహిస్తూ ఉన్నారు. అటు విశాఖ డిప్యూటీ మేయర్ దగ్గర నుంచి ఇటు చాలా చోట్ల మున్సిపల్కి చైర్పర్సన్లు, వైస్ చైర్మన్, వైస్ చైర్పర్సన్ల ఎన్నిక అయితే జరుగుతూ ఉంది. సరే, అందరికీ తెలిసిన ఫ్యాక్టే, ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమికి ఎక్కడే కూడా నామమాత్రమైన సభ్యులు కూడా లేరు. కానీ ఏం చేస్తున్నారు? ప్రలోభాలు, దౌర్జన్యాలు అటువైపు వాళ్ళని ఇటు సైడ్ పూర్తిగా లాగేసుకుంటూ ఉన్నారు. వీళ్ళ ప్రలోభాలకు లొంగకుండా వైసీపీ వైపు గట్టిగా నిలబడిన వాళ్ళు నిలబడుతూ ఉన్నారు. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ సభ్యులను వాళ్ళ పార్టీలోనే ఉంచుకొని ఒక స్టాండ్ మీద నిలబడే విధంగా వాళ్ళు కూడా అంటే మొత్తం మీద ఏమంటారు కాపాడుకోగలుగుతున్నారు కొంతవరకు. మనం చూసాం అధికార పార్టీ ప్రలోభాలు ఎన్ని పెట్టినా కూడా ఇంతకు ముందు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని కొన్ని స్థానాలను అయితే నిలబెట్టుకోగలిగారు. ఈరోజు కూడా అదే జరిగింది. ఈరోజు ఎప్పుడు జరిగినా ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. అంటే ఏంటి, అధికార కూటమికి కనుక మెజారిటీ రాకపోతే వాళ్ళ ప్రలోభాలకు కా వాళ్ళ ప్రలోభాలకు ఆ ఆ కుర్చీని సాధించుకునే అంత మ్యాజిక్ ఫిగర్ కనుక రాకపోతే వాయిదా వేసేస్తున్నారు. అంటే ఇంకా ఒక రోజు రెండు రోజులు టైం ఉంటుంది, ఇంక మీరు కొనుక్కోండి అని. అప్ టు the mark వాళ్ళకి లేకపోతే వాయిదా వేసేస్తారు. ఇంకా ఏం చేసినా కూడా రారా బాబు వైసీపీ నుంచి మనకు లేదు, వాళ్ళు ఆ స్టాండ్ మీదే ఉంటారు అనుకున్న దగ్గర ఇంకా తప్పక ప్రకటించేస్తున్నారు. ఇప్పుడు కర్నూలు జిల్లా ఆదోని మున్సిపల్ చైర్పర్సన్గా లోకేశ్వరి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆమెను వైసీపీ గెలిపించుకుంది. అక్కడ కూటమి రకరకాల ప్రయత్నాలు చేశారు, ఎక్కడా గిట్టుబాటు కాలేదు, చెల్లుబాటు కాలేదు. ఏం ప్రలోభాలు పెట్టినా ఏం చేసినా మేము వైసీపీ కేసు జై కొడతామని చెప్పి చెప్పేసరికి ఇంకేం చేయగలుగుతారు? అన్ని అస్త్రాలు ప్రయోగిస్తూ ఉన్నారు. కొందరి మీద వర్కౌట్ అయితే కొందరి మీద వర్కౌట్ కావట్లేదు. సో ఆదోని మున్సిపల్ చైర్మన్ ఇక్కడ వీళ్ళు నిలబెట్టుకున్నారు, వైసీపీ గెలుచుకుంది. అటు గోదావరి జిల్లాలో కూడా ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పాలకొండ, ఇరిగేషన్ మినిస్టర్ అంటే టక్కని చాలామంది గుర్తుకు రాకపోవచ్చు, కానీ నీకు పదేను నీకు పదేను నీకు పదేను అంటే చాలామందికి ఈజీగా గుర్తొస్తారు. సరే, ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పాలకొండలో సారీ పాలకొల్లు ఆ నియోజకవర్గంలోని యలమంచిలి యలమంచిలి ఎంపీపీని వైసీపీ గెలుచుకుంది. అక్కడ వాళ్ళు ధనలక్ష్మి అనే మహిళని ఎంపీపీగా వైసీపీ గెలిపించుకొని ఎంపీపీ చేసుకున్నారు.
అండ్ తిరువూరు, కృష్ణా జిల్లా, ఈ ఎన్టీఆర్ జిల్లా తిరువూరు లాంటి చోట్ల అయితే రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంది టీడీపీ. సో కొందరిని అయితే లాక్కున్నారు ప్రలోభాలతో, కొందరిని తెచ్చుకోగలిగారు ఇటువైపు. అయినా కూడా ఇప్పుడు ఇరవై మంది గెలవాలి అంటే పదకొండు మ్యాజిక్ ఫిగరు. ఎంత ప్రయత్నాలు చేసినా పదకొండు వీళ్ళ సొంతం కావడం లేదు. పదకొండు మంది అయితే డెఫినెట్లీ వైసీపీ వైపు ఏం చేసినా మేము రాము, మేము ఇదే పార్టీలో ఉంటామంటున్నారు. వాళ్ళని లాగేసుకోవడం కోసం వైసీపీ నాయకులను అక్కడికి రానికుండా అడ్డుకుంటున్నారు. స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులను హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. అయినా ఈ పదకొండు మంది కౌన్సిలర్లు మేము మాత్రం వైసీపీ నుంచి వదలమని గట్టి కూర్చున్నారు. ప్రలోభ పెడతారా, దౌర్జన్యాలు చేస్తారా, కేసు ఏమన్నా చేయడం మేము కదలము పదకొండు మంది అని. సో అక్కడ ఏం చేశారు అధికారులు, ఎన్నిక వాయిదా వేసేసారు. ఎందుకంటే రేపటికి వాయిదా అంట, ఇంకో రోజు టైం ఉంది, అధికార పార్టీ వాళ్ళు మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి అని చెప్పి అవకాశం ఇచ్చినట్లు ఏమంటారు, కొనడానికి అవకాశం ఇచ్చినట్లే కనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. సరే, వాయిదా వేసే హక్కు వాళ్ళకు ఉంటుందేమో, కాదనట్లేదు, కానీ మరి ఎందుకు వేస్తారు వాయిదా అంటే ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు కదా. మరి చూడాలి ఏం చేసినా పదకొండు మంది వైసీపీ నుంచి పక్కకు పోం, తిరువూరు మున్సిపాలిటీ వైసీపీది అంటూ ఉన్నారు. మరి రేపటి వరకు టైం ఉందట. మరి ఆ రేపటి వరకు టైం ఉంటే అక్కడ మరి ఇంక అధికార కూటమి నెక్స్ట్ ఇంక ఇరవై నాలుగు గంటలు ఏం చేస్తుందో చూడాలి. మరికొన్ని చోట్ల కూడా ఇదే పరిస్థితి ఉంది. ఆడ చూసినా ప్రలోభాలు, దౌర్జన్యాలు, గిట్టుబాటు కాకపోతే వాయిదా వేయడాలు. ఇక మనం ఏమీ చేయలేం రా బాబు అని చేతులు ఎత్తేసిన దగ్గర వైసీపీ వాళ్ళు చాలా గట్టిగా ఉన్న దగ్గర ఫలితం ప్రకటిస్తూ ఉండడం అలా సాగుతూ ఉంది మరి.